హాయ్ హలో అందరికీ, welcome back to our channel. Thumbnail చూసి వీడియోలకు వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. కొంచెం ఎక్కువ మోతాదులో మీషోలో షాపింగ్ అయితే చేశాను. మరి రీజనబుల్ ప్రైజే అనిపించింది, తర్వాత క్వాలిటీ కూడా చాలా బాగుంది. మరి ఇక వీడియో చేద్దాం, మీకు ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా మీరు కూడా పర్చేజ్ చేస్తారని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ కాలం ఏంటో చెప్పండి, వింటర్ కదా. వింటర్కి ఖచ్చితంగా వింటర్ స్వెటర్స్ అయితే ఉండాల్సిందే కదా. మా పిల్లల కోసం అయితే నేను ఆర్డర్ పెట్టాను. ఇది మా బాబు కోసం తీసుకున్నాను. ఆల్రెడీ పాతవి వాళ్ళకు ఉన్నవి కానీ అవి కొంచెం టైట్ అయిపోయాయి, జిప్పులు అనేవి ఫెయిల్ అయిపోయాయి. కాబట్టి ఈసారి కొంచెం వేరేలా తీసుకుందామని చెప్పేసి మీషోలో సెర్చ్ చేశాను. చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్కే నాకైతే రావటం జరిగింది. ఇక సైజ్ వచ్చేసి XL తీసుకున్నాను. అంటే ఒక 1 year అలా 6 months వాడేవి కాదు, అట్లీస్ట్ ఒక 2 years అన్నా వాడుకునే విధంగా ఉండాలని చెప్పేసి నేను ఇలా తీసుకున్నాను. అంటే మనం వచ్చేసి మిడిల్ క్లాస్ కదా, కొంచెం ఆదా చేయడానికి ఎక్కువ రోజులు యూజ్ చేసుకునేలా ఆలోచిస్తాం. ఇక కలర్ అయితే యాజ్ టీజ్గా స్కై బ్లూ కలర్లోనే రావటం జరిగింది. క్వాలిటీ కూడా సూపర్గా వచ్చింది. దీని కాస్ట్ ఎంత అనేది కూడా నేను తీసుకున్న ప్రతి వస్తువు కాస్ట్ అనేది మీకు పైన పిక్ అయితే యాడ్ చేస్తాను. నచ్చిన వాళ్ళు, మీకు రీజనబుల్ ప్రైస్ అనిపించిన వాళ్ళైతే తప్పకుండా మీరు కూడా పర్చేస్ చేయొచ్చు. ఇంతకుముందు వింటర్ స్వెటర్స్ వచ్చేసి జిప్ ఉన్నవి తీసుకున్నాను, అవి ఊరికే పాడైపోవటం జరిగింది. అందుకే ఈ విధంగా మనకి టీషర్ట్ మోడల్లో వచ్చేసి మనకి ఈ విధంగా రావటం అయితే జరిగింది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఇందులో ఇంకా చాలా మంచి కలర్స్ ఉన్నాయి, మనకి సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ మా పాప కోసం తీసుకున్నాను. ఇది కూడా స్వెటరే. మా పాపకు కొంచెం తొందర ఎక్కువ, కొరియర్ బై పార్సల్ ఇవ్వగానే వెంటనే అన్బాక్సింగ్ కూడా చేసేసింది. ఇక మీకు చూపిద్దామని చెప్పేసి నేను మళ్ళీ ప్యాక్ చేసి కవర్లో అయితే పెట్టాను. ఇది కూడా క్వాలిటీ వైజ్గా చాలా బాగుంది. చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్, మీరు నమ్ముతారో నమ్మరో 300 రూపీస్కే మనకి ఇది రావటం అయితే జరిగింది. చూడండి ఎంత క్వాలిటీగా ఉందో. ఈ స్వెటర్ వచ్చేసి మా పాపే సెలెక్షన్ చేసుకొని ముందు బటర్ఫ్లై ఉంది మమ్మీ నాకు ఇదే కావాలి, ఇదే బుక్ చేయండి అని రిక్వెస్ట్ చేసింది. ఇక తనకు నచ్చింది వేసుకోవాల్సింది కూడా తనే కదా అని చెప్పేసి నేనైతే బుక్ చేయడం జరిగింది. చాలా చాలా క్వాలిటీగా ఉంది, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్కే ఉంది. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఒక 2 years వరకు దీన్ని యూజ్ చేసుకునే విధంగా సైజ్ అయితే నేను పెట్టడం జరిగింది. వీడియో స్కిప్ చేయకండి. ఇంత భారీ ఎత్తుగా షాపింగ్ అని చెప్పాను కదా, మరి అమౌంట్ ఎంత అయింది అనేది కూడా నేను లాస్ట్ వరకు అయితే మీకు చెప్తాను. ఈ వింటర్ సీజన్లో పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఖచ్చితంగా ఈ వింటర్ స్వెటర్స్ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. వీటి మోడల్ వచ్చేసి టీ షర్ట్స్లా ఉన్నాయి, వింటర్ స్వెటర్స్లా రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇక నేను మీషో నుంచి తీసుకున్న థర్డ్ పార్సల్ వచ్చేసి ఎంట్రీ దగ్గర మ్యాట్స్ ఉంటాయి కదా, ఎంట్రీ దగ్గర తర్వాత కిచెన్లో వంట చేసే దగ్గర మ్యాట్స్ ఉండాలి ఖచ్చితంగా. కాబట్టి మీషోలో చూడగానే చాలా తక్కువ రీజనబుల్ ప్రైజే అనిపించింది. 180 రూపీస్ అంటే మీరు నమ్ముతారా? 180 రూపీస్కే మనకైతే చాలా క్వాలిటీ గల మ్యాట్స్ అయితే రావటం జరిగింది. చాలా చాలా కలర్స్ కూడా ఉన్నాయి. నాకైతే ఈ కలర్ చాలా బాగా నచ్చింది. ఇక లేట్ చేస్తే మళ్ళీ కాస్ట్ ఎక్కువ పెరుగుతుందో ఏమో అని చెప్పేసి నేను వెంటనే బుక్ చేశాను. 180 రూపీస్కే చాలా చాలా బాగున్నాయి. ఒకటి వచ్చేసి చాలా పెద్దగా ఉంది, ఒకటి వచ్చేసి చిన్నగా ఉంది. అంటే మనకు దాదాపు ఒక మ్యాట్ వచ్చేసి మనకి 3 మీటర్లంత పొడవు అయితే ఉంటుంది. కిచెన్లో వేసుకోవటానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకొకటి చిన్నగా రావటం జరిగింది. అది మనం ఎంట్రీ దగ్గర డోర్ దగ్గర వేసుకుంటానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. నేను ఏదైనా షాపింగ్ చేయాలంటే 1కి 4 సార్లు ఆలోచిస్తాను. మన బడ్జెట్లో ఉందా లేదా, క్వాలిటీ ఎలా ఉన్నది, తర్వాత మనకి ఇది అవసరమా అవసరం లేదా అని చెప్పేసి చాలా ఎక్కువగా ఆలోచిస్తాను. ఆలోచించిన తర్వాత నేను షాపింగ్ అయితే చేస్తాను. ఇక మాది వచ్చేసి పల్లెటూరు, సిటీకి వెళ్ళి షాపింగ్ చేయాలన్నా కూడా మాకంత తీరిక ఉండదు. మాకు తెలుసు కదా, ఎప్పుడు వ్యవసాయం పనులు, డైరీ ఫామ్ పనులే ఉంటాయి కాబట్టి ఇక వెళ్ళటానికి వీలు కుదరదు. కాబట్టి నేను మీషోలో అయితే షాపింగ్ చేశాను. చాలా క్వాలిటీ బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్కు తెలియకుండా ఆయన కోసం అని చెప్పేసి నేనైతే ఇది బుక్ చేయటం జరిగింది. ఇప్పటి వరకు మీకు అన్బాక్సింగ్ చేసినవన్నీ కూడా మా హస్బెండ్ని అడిగే పెట్టాను. తర్వాత ఇది వచ్చేసి ఆయనని అడగకుండానే ఆయన కోసం అని చెప్పేసి బుక్ చేశాను. అదేంటో అని అనుకోకండి, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను కదా చూడండి. ఆల్రెడీ మా ఇంట్లో ఇంతకుముందు ఉన్నది, కానీ అది పాడైపోయిందని చెప్పేసి ఇక నేను మళ్ళీ ఒకటి ఆయన కోసము మంచిది సెలెక్షన్ చేసి క్వాలిటీ బాగున్నది సెలెక్షన్ చేసి ఆర్డర్ పెట్టాను. అదేంటి అనుకుంటున్నారా, జెంట్స్ షేవింగ్ చేసుకుంటారు కదా, షేవింగ్ స్ట్రిమ్మర్ అనుకుంటాను దీని పేరు, నాకైతే అంత కరెక్ట్గా తెలియదు. నేను దాన్ని ఆర్డర్ పెడితే మాకు ఇంకొకటి ఫ్రీగా రావటం జరిగింది. అదేంటంటే హెయిర్ డ్రయరు, అంటే హెయిర్ని ఆరబెట్టుకుంటారు కదా, అదే. నాకైతే దీని గురించి అంతగా తెలియదు. ఫస్ట్ అయితే ఈ హెయిర్ డ్రయర్ ఎలా వచ్చిందో మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను. 1000 వాట్స్ అని ఇక్కడ పైన ఉంది, నోవా కంపెనీ అని చెప్పేసి ఉంది. మనకి కలర్ కూడా ఈ బయట ఎలా ఉందో లోపల కూడా కలర్ యాస్టీస్గా అలాగే రావటం జరిగింది. కానీ క్వాలిటీ అయితే అంత బాగా ఏమీ లేదు. అంటే మేము దీనికోసం కాదు ఆర్డర్ పెట్టింది, షేవింగ్ ట్రిమ్మర్ కోసం ఆర్డర్ పెట్టాము. ఇక ఇదైతే ఫ్రీగా రావటం జరిగింది. కానీ క్వాలిటీ అయితే బాగా లేదు. అంత పర్ఫెక్ట్గా దాంట్లోంచి గాలి అనేది కూడా రావట్లేదు. లైట్గా ఏదో స్లోగా చిన్నగా గాలి వస్తుంది. హెయిర్ అయితే దాంతో ఆరుతుందని అయితే నాకు నమ్మకం అయితే లేదు. మధ్యలో మా లియో తర్వాత మా గున్నుగాడు ఇద్దరు వచ్చారు. పింకిష్ కలర్లో కనిపిస్తుంది, ఏంటో తినేది అనుకొని చెప్పేసి అవి రెండు వచ్చి నా దగ్గరకు వచ్చి దాన్ని చూస్తున్నాయి. ఇక మెయిన్ ఇంపార్టెంట్గా ఆర్డర్ పెట్టింది షేవింగ్ స్ట్రిమ్మర్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. అదైతే క్వాలిటీ బాగానే ఉంది అని అనిపిస్తుంది. మా హస్బెండ్కి నచ్చింది అని ఆయన అయితే అన్నారు. చూడటంతో బాగుంది కదా అని చెప్పేశారు. ఇక తిడతారేమో అనుకున్నాను, ఆయనకి తెలియకుండా ఆర్డర్ పెట్టాను కదా. HTC అనే కంపెనీ నుంచి అయితే ఇది మనకి రావటం జరిగింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అంటే దీని కాస్ట్ చాలా తక్కువగానే ఉంది. మరి అందువల్ల మా హస్బెండ్ ఏమీ అనలేరో, లేకుంటే నాకు యూజ్ అయ్యే వస్తువే కదా అని చెప్పేసి ఆయన కామ్గా ఉండిపోయారు. తిడతారని చాలా భయపడ్డాను. ఇక చూడండి దాని క్వాలిటీ ఎలా ఉంది అని చెప్పేసి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ విధంగానైతే ఇది మిషన్ అయితే రావటం జరిగింది. ఇక దీని గురించి నాకు అంతగా ఏమీ తెలియదు కాబట్టి నేను ఎక్కువగా ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. దీని కాస్ట్ ఎంత అనేది నేను తీసుకున్న ప్రతి ఒక్క థింక్ కాస్ట్ అనేది మీకైతే పైన పిక్ అయితే యాడ్ చేస్తాను. మీకు ఏది కావాలనుకున్నా నచ్చినా కూడా తప్పకుండా మీషోలో అయితే పర్చేజ్ చేయండి. ఇంత తక్కువలో మనకి దొరుకుతున్నాయంటే అది కూడా చాలా మంచి క్వాలిటీతో. ఇక ఇంతలా షాపింగ్ చేసింది, ఈ షాపింగ్కి ఎంత బడ్జెట్ అయిందో అని మీరు అనుకుంటున్నారా? లేదండి, చాలా తక్కువ. నా బడ్జెట్లో 1600 రూపాయలకే నేను ఇంత షాపింగ్ అయితే చేశాను. మరి మీకు ఇందులో ఏవి నచ్చినా కూడా మీరు కూడా తప్పకుండా మీషోలో పర్చేస్ అయితే చేయండి. మరి వీడియో ఇంతవరకు చూసారంటే మరి నచ్చిందనే అనుకుంటున్నాను. మరి తప్పకుండా లైక్ అయితే చేయండి. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. మరి నేను మీషోలో చేసిన షాపింగ్ మీద మీ ఒపీనియన్ ఏంటో నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేస్తారని అనుకుంటున్నాను. Please like, share, subscribe. Thank you so much for watching. Thank you.